నూతన సంవత్సరంలో ఆర్టీసీ ప్రయాణికులు సుఖవంతమైన ప్రయాణాలు చేయడం, మరిన్ని సౌకర్యాలు కల్పించడం కోసం చిలకలూరిపేట ఆర్టీసీ డిపో కృషి చేస్తుంది అని డిపో మేనేజర్ సింహాద్రి రాంబాబు తెలిపారు. బుధవారం ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు, ప్రయాణికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. డిపో పరిధిలో ప్రయాణికులకు మరింత సేవలు అందించేందుకు గాను ఇటీవల డిపోకు వచ్చిన నూతన బస్సులను మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందన్నారు. కళామందిరం సెంటర్లో ప్రయాణికుల సౌకర్యార్థం బస్సు షెల్టర్ ప్రారంభించడం జరిగిందన్నారు. రానున్న మహాశివరాత్రి, సంక్రాంతి పండుగల దృష్టిలో పెట్టుకుని అదనపు సర్వీసులు నడపడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. అయ్యప్ప స్వాముల కోసం ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఆర్టీసీ విశ్రాంత అధికారి రాళ్లబండి సాయిరాం డిపో మేనేజర్ సింహాద్రి రాంబాబును సన్మానించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
ఓపెన్ చేయడం జరిగింది. అవి చాలా విజయవంతంగా హైదరాబాద్ సర్వీసులు, విజయవాడ సర్వీసులు తిరుగుతున్నాయండి. అలాగే ఎక్స్ప్రెస్ సర్వీసులు ఒక 6 ఉన్నాయి విజయవాడ వైపు. ఆ 6 ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా కొత్త బస్సులు ఇప్పటికీ 4 వచ్చినాయండి. ఇంకా 3 రావాల్సి ఉన్నాయి. అవి కూడా విజయవంతంగా పబ్లిక్ని చాలా చక్కగా తీసుకుని వెళ్తున్నారు. చాలా వారు కూడా 70% వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే బైపాస్ రోడ్డు ఇప్పుడు పెట్టడం ద్వారా అన్ని సర్వీసులు బైపాస్ ద్వారా ఇతర డిపో బస్సులు వెళ్ళిపోతున్నాయండి. ఇక్కడ కూడా ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉంది, పెరుగుతూ ఉంది. కాబట్టి ఇంకొక 2 బస్సులు కూడా ముందు ముందు అవకాశం వచ్చే అవసరం ఏర్పడే అవసరం ఉంది. అలాగే ఇక్కడ కళామందిర్ పాయింట్లో మరి ఎమ్మెల్యే గారు, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత లోకల్ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారి సహకారంతో ఇక్కడ కళామందిర్ పాయింట్లో ప్రయాణికుల కోసం ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేశాము. అలాగే దాతలు కూడా ఏర్పాటు చేసే బస్ షెల్టర్ ద్వారా అక్కడ విజయవాడ బస్సులు, గుంటూరు బస్సులు, అలాగే ఇటువైపు పెదనందిపాడు బస్సు, అటువైపు పూనూరు బస్సులు, ఇంకొల్లు జాలాది బస్సులన్నీ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. ప్రయాణికులకు ఒక మంచి స్థలం, ప్రయాణికుల మినీ బస్ స్టేషన్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రయాణికులు చాలా చక్కగా సౌకర్యవంతంగా ఉందండి. ముందు ముందు కూడా మరి మొన్న ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో మినీ బస్ స్టాండ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి మన బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి పురుషోత్తపట్నం అడ్డు రోడ్డు దగ్గర ఒక బస్ షెల్టరు, అలాగే చీరాల రోడ్లో ఒక బస్ షెల్టరు, అలాగే ప్రయాణికులు నిలబడటానికి కూడా షెల్టర్స్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ బస్ స్టాండ్లో కూడా మరి స్టాల్స్ కూడా 100%గా ఫిలప్ అవుతున్నాయి. స్టాల్స్ కూడా చాలా వరకు అయినాయి. అలాగే బస్ స్టేషన్లో కార్గో కూడా అభివృద్ధిగా ఉంది. కార్గో కూడా నూతన భవంతి ఏర్పాటు చేయడానికి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు, ఈ డిపిటిఓ గారు మొదలైన వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇక్కడ మరి సిబ్బందికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నాము. అలాగే మహాశివరాత్రికి జాతరకి ఇప్పటి నుంచే సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నాము సిబ్బందితోనూ మరి ఇతర బృందాలతోనూ టెండర్ల వాళ్ళతో కూడా టెండర్లని పిలవటానికి సిద్ధమయ్యాము. అలాగే సంక్రాంతి కోసము ఏపీఎస్ఆర్టీసీ చిలకలూరిపేట డిపో నుంచి ఆ సంక్రాంతికి 9వ తారీఖు, 10వ తారీఖు, 11, 12, 13 తేదీల్లో సూపర్ లగ్జరీలు, ఎక్స్ప్రెస్లో ప్రయాణికులకు అనుగుణంగా ప్రయాణికులు అదనంగా కూడా ఏర్పాటు చేయడానికి సిబ్బందిని మేము సిద్ధంగా ఉన్నామండి. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకి చీరాల వైపు కానీ, మాచర్ల వైపు కానీ, మరి గుంటూరు వైపు కానీ బస్సుల్ని ఫ్రీక్వెన్సీ చూసుకొని మరి చక్కగా ప్రయాణికులకు అనుగుణంగా చేస్తున్నాము. విజయవాడ కూడా ఇంకా ఎక్స్ప్రెస్లు ఏర్పాటు చేసే దిశలో ప్రయాణం చేస్తున్నాము. ప్రయాణికులకు అనుగుణంగా ముందుకు వెళ్ళడానికి ప్రణాళికలు వేసుకుంటూ నూతన సంవత్సరం అందరి సహాయ సహకారాలతో మరి లాస్ రిడక్షన్ కూడా ఏర్పాటైంది చిలకలూరిపేట డిపో. మరి ఇంకా కూడా లాస్ తగ్గించి ప్రయాణికులకు అనుగుణంగా బస్సులు ఏర్పాటు చేసి అందరి సహాయ సహకారాలు తీసుకొని డిపోని ఇంకా అభివృద్ధి చేయడానికి, మనందరి ప్రణాళికల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి సహాయ సహకారాలు ఏర్పాటు చేయడానికి, మరియు 2వ తేదీన స్వామి అయ్యప్ప స్పెషల్ బస్సుల్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే 14వ తేదీ వచ్చే నెల ఈ నెలలోనే మళ్ళీ స్వామి అయ్యప్ప బస్సును కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రయాణికులకి, పిల్లలకు ఎక్స్కర్షన్లు కూడా బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. అలాగే పెళ్ళిళ్ళకు కూడా స్పెషల్ ఎయిర్ బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. ఈ రకంగా ప్రణాళికలు వేసుకుంటూ ప్రయాణికులకు అనుగుణంగా పల్లెలకు మరి లాంగ్ డిస్టెన్స్ సర్వీసులకి, విజయవాడ ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా ప్రయాణికులతో మేము కలిసి ప్రయాణికులకు అనుగుణమైనటువంటి సేవలు అందించడానికి యావత్ ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉందని తమకు నమస్కరించి తెలియజేస్తున్నాను.